Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. చాలామంది అయితే ఉసిరికాయ నిల్వ పచ్చడి తొందరగా పాడవుతుందంటారు. అలాగే వాళ్ళకి బూజు వచ్చేస్తుందనే కంప్లైంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. అలా రాకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేసేయండి. మీకు వన్ ఇయర్ పాటు అసలు పాడవకుండా ఉంటుంది. దీనికోసం అయితే ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ వరకు అయితే మెంతులను వేసేసుకోండి. మీరు ఈ పచ్చడి చేసేటప్పుడు మాత్రం ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా తీసేసుకోండి. అప్పుడు మీకు పచ్చడి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. నేను పావు కేజీ ఉసిరికాయలకి ఈ ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. మీరు ఒకవేళ హాఫ్ కేజీ తీసుకుంటే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అనేది డబల్లో వేసేసుకోండి. అప్పుడు మీకు పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకొని కాసేపు ఫ్రై చేసేసుకోండి. మెంతులు అండ్ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఆవాలు వేసేసుకోవాలండి. ఆవాలు అనేది ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే వేసేసుకోవాలి. ఇవి ఫస్ట్ మనం మెంతులు జీలకర్ర ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు వేసేసుకోండి. ఎందుకంటే ఆవాలు చిటపటలాడుతుంటాయి కాబట్టి మనకి జీలకర్ర మెంతులు అనేవి వేగవండి. అందుకనే మెంతులు జీలకర్ర వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు అయితే ఆవాలను వేసేసుకోండి. ఆవాలు వేసినాక ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. మరీ బాగా వేయించుకున్నా కూడా మనకి చేదొస్తుందండి పచ్చడి అనేది. జస్ట్ ఒక వన్ మినిట్ లైట్గా ఇలా మనం రోస్ట్ చేసేస్తే మనకి ఇంగ్రీడియంట్స్ అనేవి చక్కగా వేగిపోతాయి. చూడండి, ఇలా వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఈ మసాలాను అయితే పక్కకు దించేసుకోండి. ఇదైతే కంప్లీట్గా కూల్ అవ్వాలి. నేనైతే పావు కేజీ కోసం ఇలా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. మీరు ఒకవేళ హాఫ్ కేజీ తీసుకుంటే నేను తీసుకున్న వాటికి డబల్ క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ తీసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు అయితే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ హీట్ అవ్వకముందే మనం ముందుగా తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలను అయితే వేసేసుకోవాలండి. ఉసిరికాయలు అయితే బాగా క్లీన్ చేసి ఒక వెట్ క్లాత్తో అయితే మనం తుడిచేసుకోవాలండి. వాటర్ అనేది ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత మనం ఉసిరికాయలు అనేది ఆయిల్లోకి వేసేసుకోవాలి. మీరు కడిగిన ఉసిరికాయలు కడిగిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీరు బయట గాలికి ఫ్యాన్కైనా లేదంటే ఎండకైనా పెట్టేసుకోండి. అసలు వాటర్ తేమ అనేది ఉసిరికాయల్లో ఉండకూడదు. మనకి వాటర్ పైన ఉంటే పచ్చడి కూడా తొందరగా పాడవుతుంది. మీరు వాటర్ అనేది ఏమీ లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్లోకి ఉసిరికాయలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి అనేది పాడవదు. మీరు ఉసిరికాయ బాగా ఫ్రై అవుతే పచ్చడి బాగుంటుందని అనుకోకండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలా మనం స్పూన్తో కానీ నైఫ్తో కానీ గుచ్చితే సాఫ్ట్గా ఉండాలండి. అప్పుడు మనకి ఉసిరికాయ అనేది ఫ్రై అయినట్టు. మీరు వెంటనే తీసేసుకోండి. చాలాసేపు అయితే ఫ్రై చేయకండి. మెయిన్గా పచ్చడి పాడవడానికి కారణం మనకి ఉసిరికాయలు అనేది బాగా ఫ్రై చేసుకుంటే తొందరగా పాడైపోతుంది. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోండి, సరిపోతుంది.
నేను తీసుకున్న ఒక కప్పు ఆయిల్లో ఉసిరికాయలు అయితే వేయించుకున్నాను కదా, అందులో హాఫ్ అయితే తీసానండి. ఇప్పుడు హాఫ్ మాత్రమే ఉంచాను ఆయిల్. ఇదే ఆయిల్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు మూడు ఎండుమిర్చి కూడా ఇలా తుంచి వేసేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేను నా దగ్గర కరివేపాకు లేదని నేను వేయలేదు. ఇప్పుడు మనం ఈ ఆయిల్ని అయితే కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే మనం కారం కలిపేసుకోవాలి. ఇది కూల్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులోనే ఒక కప్పుకి వన్ స్పూన్ వరకు తక్కువ ఉండే అంత కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్న కారాన్ని మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోండి. అలాగే పావు కప్పు వరకు ఉప్పును కూడా వేసేసుకోవాలి. మనం కారం, ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. కరెక్ట్గా మెజర్ చేసి వేసేసుకోవాలి. మీరు తీసుకున్న ఉసిరికాయలను బట్టి మనం ఈ స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగా వేయించుకున్న మెంతులు అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ పొడిని కూడా మొత్తం అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపును వేసేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే వేసేసుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయలను అయితే ఈ గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇలా ఉసిరికాయలు వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలకి కారం ఉప్పు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలన్నిటికీ ఇలా కారం పట్టేలాగా కలిపేసుకోండి. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనం ఉసిరికాయలు కడిగిన తర్వాత ఒక వన్ సైడ్ అయితే ఘాట్లు పెట్టేసుకోండి ఉసిరికాయకి. అలా ఘాట్లు పెట్టేయడం వల్ల మనకి ఆయిల్ అనేది పీల్చి ఉసిరికాయ సాఫ్ట్ అయిపోతుంది. వన్ సైడ్ ఘాట్లు పెట్టేసుకోండి. నేనైతే అది చూపించలేదు. ఇప్పుడు ఇందులోనే ఒక పది నుంచి పదిహేను వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది చూడండి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్ అనేది వేసేసుకోండి. ఇలా ఆయిల్ని వేసేసుకొని మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఈ పచ్చడి అయితే రెండు రోజుల తర్వాత బాగా ఊరిపోయి ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. టూ డేస్ తర్వాత ఉప్పు సరిపోయిందా లేదో చూసేసుకొని ఒకవేళ తక్కువ ఉంటే వేసేసుకోండి. మనకి ఉప్పు కరెక్ట్గా ఉంటే పచ్చడి నిల్వగా ఉంటుంది ఎక్కువ రోజులు అనేది. నాకైతే ఉప్పు అయితే సరిపోయిందండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పక్కా కొలతతో చేసేస్తే ఉసిరికాయ పచ్చడి అనేది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మనం కొంచెం క్వాంటిటీలోనే కాదండి, ఒకవేళ కేజీ క్వాంటిటీలో చేసినా కూడా మీరు ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా వేసేసుకోండి. అప్పుడు మనకి పచ్చడి పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో అందరికీ నచ్చేసింది. నేను పెట్టిన తర్వాత ఒక టూ డేస్కే పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంత బాగుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేసింది.
ఇలా ఫైనల్గా అయితే ఒక హాఫ్ వరకు నిమ్మకాయ జ్యూస్ని అయితే పిండేసుకోండి. ఇలా నిమ్మకాయ జ్యూస్ పిండిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒక టూ డేస్ తర్వాత చూస్తే మనకైతే ఆయిల్ అనేది పైకి తేలుతూ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.